తప్పకుండా ఒక మెమోరాండం ఇవ్వండి. ఇస్తే కనుక తప్పకుండా మీ ఎండీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి తగిన చర్యలు తీసుకోమని చెప్పి న్యాయం జరిగే విధంగా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. ఈ ప్రభుత్వం మీది, ఇది ఎవరు ఆపద రాదు. ఆ బస్సులో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఆపద వస్తుంది. ఎందుకంటే బాగా ఉంటేనే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనిటువంటి పరిస్థితి. అలాగే మోరవర్ అప్పుడు నేరుగా ఆర్టీసీ ఉన్న మరి పాదయాత్రలో ఏదైతే మనందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి విన్నపించామో, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రభుత్వంలో విలీనం చేయడం ఒక మంచి, అంటే మీ కుటుంబాలకి మేలు జరిగే ప్రక్రియ. అంటే ఎవరు ఊహించరు, చేయలేరు, అదెలా సాధ్యమవుతుంది, చాలా మంది ఛాలెంజ్ చేశారు.
పుష్కర్ని అన్న రోజుకి వెళ్ళిపోతున్నా అన్న.
అంటే అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు అన్నది వాళ్ళు ఎవరికి తెలియదు. ఆయన ఏదనుకుంటే చేస్తారు. అందులో కార్మికుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు, నేను అతిశయోక్తిగా చెప్పట్లేదు, కార్మికులు అంటే పెద్దపీట వేసేది జగన్మోహన్ రెడ్డి గారు. కష్టాలు చూసిన మిగతా ఎలా ఉన్నా కానీ కార్మికుల విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉంది. అందరికీ నమస్కారం. మరి ఈరోజు విశాఖపట్నం గాంధీ విగ్రహం దగ్గర విశాఖపట్నం రీజియన్ ఆర్టీసీ కార్మికులు శాంతియుత మార్గంలో వాళ్ళు దీక్ష చేస్తుంటే, మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర జిల్లాలో సమన్వయం పరచడానికి కార్యకర్తలు, లీడర్లు అందరితో కూడా ఒక భారీ బహిరంగ సభ నిర్వహించి ఒక దశ దిశ నిర్దేశించే కార్యక్రమంలో పాల్గొనడానికి రాబోతున్నారు. దానికి వాళ్ళందరినీ అక్కడ పంపించడానికని ఈ కార్యక్రమం దగ్గరికి రావడం జరిగింది. వస్తే మన వాళ్ళు కూర్చుంటే ఇదేంటి ఆర్టీసీ కార్మికులు కూర్చోవడం ఏంటని ఒక ఆశ్చర్యం వేసింది. తీరా చూస్తే ప్రభుత్వం వారికి అండగా ఉన్న, వాళ్ళు ప్రభుత్వానికి అండగా ఉన్న అధికారుల ద్వారా మరి వాళ్ళకి మానసిక ఒత్తిడి ఎక్కువైపోతుంది.
ఎవరైతే ఇప్పుడు ఆర్ఎం గారు ఉన్నారో ఆర్ఎం గారు వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తపరచడం జరిగింది. ఈ ప్రభుత్వం కార్మికుల ప్రభుత్వం, కార్మికుల కష్టంతో వచ్చినటువంటి ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కార్మికుల విషయంలో అత్యంత శ్రద్ధ వహించి వాళ్ళ కుటుంబాల బాగోగుల కోసం నిరంతరం ఆలోచించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా వాళ్ళు మెమోరాండం ఇస్తే ఎండి ద్వారకా తిరుమల గారి దృష్టి తీసుకొని వెళ్ళి ఒకవేళ నిజంగా అది నిజమైతే కనుక వారి మీద తగిన ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.